హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. Welcome back to our channel Harshini talks. ఇక లవ్ మీ అగైన్ నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. యమున, నేను వెళ్తున్నాను, మళ్ళీ రేపు వస్తాను, జాగ్రత్తగా ఉండు. ల్యాండ్లైన్ ఉంది, నీకు ఏమైనా అవసరం అనిపిస్తే నా నెంబర్కి కాల్ చేయి, సరేనా అని జాగ్రత్తగా ఉండు అని. కిచెన్లో వంట సామాన్లు కూడా ఉంటాయి, చూసుకో అని జాగ్రత్త అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు శివప్రసాద్ గారు. ఇక యమున గారు మాత్రం ఏడుస్తూ అలానే నిద్రలోకి జారుకున్నారు. ఇక్కడ ఇంటికి వచ్చారు శివప్రసాద్. వచ్చేసారా? నైట్ అంతా రాకపోతే చాలా భయం వేసింది. నైట్ మొత్తం ఎక్కడున్నారు? వరుస పెట్టి ప్రశ్నల వర్షం కురిపించారు పూర్ణ గారు. అది వర్షం పడింది కదా, అందుకే ఆఫీస్లో ఉండిపోయాను. సూటిగా పూర్ణ గారి కళ్ళలోకి చూడలేకపోతున్నారు శివప్రసాద్ గారు. అవునా, సరే అయితే వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, వేడివేడిగా టిఫిన్ చేసి పెడతాను కిచెన్లోకి వెళ్తూ చెప్పారు పూర్ణ గారు. పూర్ణ, నువ్వు ఎక్కువ పనులు చేయొద్దు, పని వాళ్ళని ఎందుకు పెట్టాను నేను, నువ్వు రెస్ట్ తీసుకో, మళ్ళీ ఆమె ఆరోగ్యం దెబ్బతింటుందేమో అన్న భయంతో అన్నారు శివప్రసాద్ గారు. అయినా మీకు టిఫిన్ చేసి పెడతాయే, నా ఆరోగ్యానికి ఏమవుతుంది, మీరు మీ చాదస్తాలు కాకపోతే నవ్వుతూ కిచెన్లోకి వెళ్ళిపోయారు. సోఫా వైపు చూశారు. అభి లక్కీని ఆడిస్తూ తనని ఎత్తుకుంటూ ఉన్నాడు. నేను నా భార్యకి నా పిల్లలకి అన్యాయం చేశాను అనుక్షణం కుమిలిపోతూ కృంగిపోతూ ఉన్నారు. టిఫిన్ తినేసి పిల్లలతో కాసేపు ఆడుకొని పూర్ణగారి దగ్గరికి వెళ్ళారు. I'm really sorry Purna, Purna గారి చేతులు పట్టుకొని చెప్పారు శివప్రసాద్ గారు. సారీయా? ఏమైందండి? దేనికి సారీ చెప్తున్నారు? భర్త ప్రవర్తనకి ఆశ్చర్యంగా అర్థం కానట్టు అడిగారు. ఏం లేదు, ఎందుకో చెప్పాలనిపించింది అంతే కవర్ చేసుకునే ప్రయత్నం చేశారు శివప్రసాద్ గారు. తన భర్త తన దగ్గర ఏ విషయం దాచడు అన్న నమ్మకంతో ఇంకా ఎక్కువగా ప్రెజర్ చేయలేదు పూర్ణ గారు. అలా రోజులు గడుస్తున్నాయి. యమునా గారు శివప్రసాద్ గారితో పెద్దగా మాట్లాడట్లేదు. శివప్రసాద్ గారు కూడా యమునా గారిని పెద్దగా కదిలించాలి అనుకోలేదు. కానీ ఎందుకో ఆమె మీద కూడా ఒక సాఫ్ట్ కార్నర్ ఏర్పడి అది రోజు రోజుకి ప్రేమగా మారుతుంది. అలా చూస్తూ ఉండగానే మరో మూడు నెలలు గడిచిపోయాయి. ఇక్కడ యమునా గారు నెల తప్పిన విషయం ఆవిడకి తెలిసింది. అప్పటి వరకు ఏదో వెలితి, కానీ ఆమె కడుపులో ఇంకో ప్రాణం ఊపిరి పోసుకుంటుంది అని తెలిసిన క్షణం లోకాన్నే జయించిన ఆనందం ఆ క్షణంలో ఆమె అనుభూతి చెందగలిగారు. చిన్నప్పటి నుంచి అనాథగా ఒంటరిగా పెరిగిన ఆమెకి ఇప్పుడొక తన రక్త సంబంధం అంటూ ఒకరు రాబోతున్నారని తెలిసి చాలా సంతోషపడ్డారు. ఆ విషయం శివప్రసాద్ గారికి చెప్పాలి అని తహతహలాడిపోయారు. ఎప్పట్లానే ఆ రోజు కూడా ఇంటికి వెళ్లే ముందు యమునా గారి దగ్గరికి వచ్చారు శివప్రసాద్ గారు. యమున, నీకు ఒంట్లో బాగాలేదని చెప్పారు, ఏమైంది? ఇప్పుడు బాగానే ఉన్నావు కదా అని కంగారుగా అడిగారు శివప్రసాద్ గారు. సార్, అది అది మీరు తండ్రి కాబోతున్నారు, నా కడుపులో బిడ్డ ఉన్నాడు. మూడు నెలల తర్వాత ఆమెని నవ్వుతూ చూశారు శివప్రసాద్ గారు. శివప్రసాద్ గారిని హత్తుకుని ఏడ్చేశారు యమున గారు. నిజంగానే యమున?
అంటూ యమున వైపు చూస్తూ అడిగారు శివప్రసాద్. అవును అన్నట్టు తల నిలువుగా ఊపారు యమున. ఇప్పటి నుంచి నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. నీకు ఏ అవసరం ఉన్నా అన్నీ నీ కాళ్ళ దగ్గరికే వస్తాయి. నువ్వు మాత్రం నీ హెల్త్ కోసం చాలా జాగ్రత్త తీసుకో. నేను ఇక నుంచి డైలీ నీ దగ్గరికి వచ్చి నీ హెల్త్ చూస్తూ ఉంటాను ప్రేమగా యమున గారి చెంపలను తాకుతూ చెప్పారు. యమున కూడా శివప్రసాద్ గారు చెప్పిన ప్రతి దానికి తలాడిస్తున్నారు. యమునకి వంద జాగ్రత్తలు చెప్పి నెక్స్ట్ డే డాక్టర్ని తీసుకుని వస్తాను అని చెప్పి తిరిగి ఇంటికి స్టార్ట్ అయ్యారు. ఆ రోజు చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నారు శివప్రసాద్ గారు. ఆనందంతోనే ఇంట్లోకి అడుగుపెట్టారు. కానీ అక్కడ ఉన్న దృశ్యం చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు శివప్రసాద్ గారు. పూర్ణ పూర్ణ అంటూ కంగారుగా పూర్ణ దగ్గరికి వెళ్ళారు. అప్పటికే పూర్ణ గారు స్పృహ తప్పి పడిపోవడం, నోట్లో నుంచి నురగ కారుతూ ఉండడంతో కంగారుగా ఆమెను తీసుకుని హాస్పిటల్కి వెళ్ళారు. ఒక పది నిమిషాలకి తనని చెక్ చేసి బయటకు వచ్చారు డాక్టర్. డాక్టర్, నా భార్యకి ఎలా ఉంది? ఫిట్స్ అటాక్ అయింది. ప్రస్తుతానికి ఇంజెక్షన్ ఇచ్చి రికవర్ చేశాము. కానీ భవిష్యత్తులో మీరు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. వారం వారం మీరు ఆమెని చెకప్కి తీసుకుని రావాలి. అసలు నెగ్లెక్ట్ చేయకూడదు అని చెప్పాడు డాక్టర్. డాక్టర్ చెప్పిన వాటికి తలాడించి మెడిసిన్స్ తీసుకుని పూర్ణ గారిని తీసుకుని ఇంటికి వచ్చారు. ఏమండి, అసలు నాకేం జరుగుతుంది నాకు చెప్తారా? మీరు నాకు ఏ లోటు చేయట్లేదు, కానీ ఎందుకు నాకు దగ్గర రావడం లేదు? నా వల్ల ఏమైనా తప్పు జరిగిందా? భర్త ఎడబాటును తట్టుకోలేక అడిగారు పూర్ణ గారు. పూర్ణ, లక్కీ డెలివరీ టైంకి నీ హెల్త్ చాలా పాడైంది. డాక్టర్స్ మనం ఫిజికల్గా ఒకటవ్వకూడదు అని మరీ మరీ చెప్పారు. దానికి నీ శరీరం సిద్ధంగా లేదు. అందుకే నీకు దూరంగా ఉంటున్నాను తప్ప నీ మీద ప్రేమ లేక కాదు. అర్థమవుతుందా? నాకు నీకంటే ఏది ముఖ్యం కాదు పూర్ణ. ఎవరైనా నాకు నీ తర్వాతే, ఆఖరికి మన పిల్లలైనా సరే. నువ్వు నాకు దూరం అవుతావంటే ఆ ఊహ కూడా నేను భరించలేను. అందుకే కష్టంగా ఉన్నా నీకు దూరంగా ఉంటున్నాను. నువ్వు పిచ్చి పిచ్చి అనుమానాలు పెట్టుకొని నీ హెల్త్ని ఇంకా పాడు చేసుకోవద్దు. ఫిట్స్ అటాక్ అయిందని చెప్పారు. నువ్వు ఇక నుంచి ఇంకా జాగ్రత్తగా ఉండాలి. నేను ఇంకో నలుగురు పని వాళ్ళని ఎక్స్ట్రాగా పెడతాను అంటూ భార్యకి వంద జాగ్రత్తలు చెప్పి పసిపాపలా తనని పడుకోబెట్టారు. నెక్స్ట్ డే మార్నింగ్ డాక్టర్స్ తీసుకొని యమున గారి దగ్గరికి వెళ్ళారు శివప్రసాద్ గారు. యమున, ఇప్పుడు నీ హెల్త్ ఎలా ఉంది? పర్వాలేదు సార్, కానీ ఏం తినాలి అనిపించడం లేదు అంటూ చెప్పడంతో తనని చెక్ చేసి మందులు రాసి టెస్టులు రాసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు డాక్టర్. మీరు కూర్చోండి, నేను కాఫీ తీసుకుని వస్తాను అని కిచెన్లోకి వెళ్ళి కాఫీ తీసుకుని వచ్చారు యమున గారు. కాఫీ కప్ శివప్రసాద్ గారికి ఇచ్చి ఆయనకి కొంచెం దూరంగా కూర్చున్నారు. నిన్న ఈవినింగ్ ఇంటికి వెళ్ళేసరికి పూర్ణ హెల్త్ చాలా డిస్టర్బ్ అయింది. ఫిట్స్ వచ్చి పడిపోయింది. నేను వెళ్ళడం ఇంకొక పావు గంట లేట్ అయి ఉంటే ఏం జరిగేదో నా ఊహకు కూడా అందడం లేదు కాఫీ తాగుతూ చెప్పారు శివప్రసాద్ గారు. అయ్యో, ఇప్పుడు ఆమెకి ఎలా ఉంది? తను బాగానే ఉన్నారు కదా అని కంగారుగా అడిగారు యమున గారు. తను బాగానే ఉంది, ఇంటికి తీసుకొచ్చేసాను. అయినా ఆవిడ హెల్త్ బాగాలేదన్నప్పుడు ఆవిడ దగ్గర ఎవరో ఒకరు పని వాళ్ళని పెట్టాలి కదా, అంత అజాగ్రత్తగా ఎలా ఉన్నారు సార్? లేదు, ఎప్పుడూ తన దగ్గర ఒక పని మనిషి ఉంటుంది. కానీ నిన్న తను వాళ్ళ కొడుకు పెళ్ళి అని లీవ్ తీసుకుంది. ఒకరోజు రెండు రోజులే కదా అని నేను కూడా లైట్ తీసుకున్నాను, కానీ ఇలా జరుగుతుందని నేను కూడా ఊహించలేదు. అందుకే ఇంకో నలుగురిని కొత్తగా ఇంట్లో పనిలోకి పెట్టాను. మంచి పని చేశారు సార్. యమున, ఎల్లుండి నుంచి ఇక్కడ కూడా ఇద్దరు పని వాళ్ళు వస్తారు. నువ్వు ఇంట్లో పనులు ఏమీ చేయొద్దు, వాళ్ళు చూసుకుంటారు. నువ్వు జాగ్రత్తగా ఉంటూ తింటూ ఉండు. నేను వీలైతే రోజు వస్తాను, లేదంటే టూ డేస్కి ఒకసారి వస్తాను. నువ్వు నీ హెల్త్ జాగ్రత్తగా చూసుకో అని చెప్తూ యమున గారి వైపు చూశారు. యమున గారు, నాకంటూ నా జీవితంలో రాబోతున్న మొట్టమొదటి బంధం నా బేబీ. తనని నేను జాగ్రత్తగా చూసుకోకపోతే నేను బ్రతికి వేస్ట్. మీరు కంగారు పడకండి, నా జాగ్రత్తలో నేనుంటాను. యమున, ఇంకో విషయం, ఇక నుంచి నువ్వు నన్ను సార్ అని పిలవడం మానేసి భయపడుతూనే చెప్పారు శివప్రసాద్ గారు. ట్రై చేస్తాను అంటూ ఆయన తాగేసిన కాఫీ కప్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. శివప్రసాద్ గారు వెళ్తున్న యమున గారి వైపు చూస్తూ, నా వల్ల నీ జీవితం పాడైంది. నీ జీవితాన్ని కూడా నేను చూసుకోవాలి, అది నా కనీస బాధ్యత. పూర్ణకి ఇచ్చినంత ప్రేమ నీకు ఇవ్వలేకపోవచ్చు అని నిన్ను కూడా నా భార్యగా చూసుకుంటాను అనుకుంటూ ఏదో నిర్ణయానికి వచ్చిన వాళ్ళ మౌనంగా ఉండిపోయారు. యమున గారు తిరిగి వచ్చాక ఇక ఆవిడకి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు శివప్రసాద్ గారు. శివప్రసాద్ గారు అన్నపూర్ణ గారిని ఎంత అయితే జాగ్రత్తగా చూసుకుంటూ ప్రేమగా పసిపాపలా లాలిస్తుంటారో యమున గారిని కూడా అలాగే చూసుకోవడానికి ట్రై చేస్తున్నారు. యమున గారు కూడా మెల్లగా మారుతూ శివప్రసాద్ గారి ప్రేమని ఆస్వాదిస్తూ ఉన్నారు. అలా రోజులు గడుస్తున్నాయి. ఇప్పుడు యమున గారికి ఎనిమిదవ నెల. యమున గారు శివప్రసాద్ గారి వంక చూస్తూ, మీకు ఈసారైనా ఆడపిల్ల పుట్టాలని కోరుకుంటున్నాను. మీకు ఆడపిల్ల అంటే చాలా ఇష్టం అంట కదా, ఆఫీస్లో ఒకసారి ఎవరో మాట్లాడుకుంటే విన్నాను. శివప్రసాద్ గారి పక్కన కూర్చొని చెప్పారు. నిజం చెప్పనా యమున, నాకు చిన్నప్పుడే మా అమ్మ దూరమైంది. అందుకే మళ్ళీ మా అమ్మ నా కూతురుగా పుట్టాలి అని భగవంతుడిని చాలా వేడుకునేవాడిని. కానీ పూర్ణకి రెండుసార్లు అబ్బాయిలు పుట్టారు. అందుకే ఈసారైనా నీ కడుపులో మా అమ్మ పుట్టాలి అనుకుంటున్నాను అన్నారు శివప్రసాద్ గారు. నాకు అదే అనిపిస్తుంది, కానీ నేను మీ భార్యని కాదు కదా మీకంటూ ఆపై చెప్పలేక ఆగిపోయారు యమున గారు. శివప్రసాద్ గారు ఆ మాటకి యమున గారి వంక కోపంగా చూస్తూ, యమున, నిన్ను నువ్వు ఎప్పుడు తక్కువ చేసుకోవద్దు. అలాంటి పదం నీ నోట్లో నుంచి రాకూడదు. నా దృష్టిలో నీకు ఒక గౌరవమైన స్థానం ఉంది, నీ మీద ప్రేమ ఉంది, ఒప్పుకుంటాను. నాకు లోకంలో అందరికంటే పూర్ణ అంటే ఎక్కువ అని, కానీ దాని అర్థం నీ మీద ప్రేమ లేదు అని కాదు. నాకు నువ్వు కూడా ప్రాణమే అన్నారు శివప్రసాద్ గారు. నాకు తెలుసండి మీకు పూర్ణ గారంటే ఎంత ఇష్టమో, ఆవిడంటే ఎంత ప్రేమనో నాకు తెలుసు అంటూ ఆయన గుండెల మీద తల పెట్టుకుని పడుకున్నారు శివప్రసాద్ గారు. యమున తల నిమురుతూ ఆలోచిస్తూ ఉన్నారు. కాసేపు అక్కడే యమున గారి దగ్గర గడిపి తిరిగి ఇంటికి బయలుదేరారు శివప్రసాద్ గారు. పూర్ణ గారు పిల్లల్ని భర్తని చూసుకుంటూ జాగ్రత్తగా టైంకి మెడిసిన్స్ వేసుకుంటూ ఉన్నారు. ఇంటికి వచ్చిన శివప్రసాద్ గారిని చూసి ఈరోజు త్వరగా వచ్చేసారే నవ్వుతూ భర్త వంక చూస్తూ ప్రశ్నించారు. నిన్ను పిల్లల్ని చూడాలనిపించింది, అందుకే త్వరగా వచ్చేసాను నవ్వుతూ చెప్పారు శివప్రసాద్ గారు. సరే వంట ఆవిడకి చెప్పి స్నాక్స్ టీ రెడీ చేపిస్తాను, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అంటూ భర్తని పంపించి పిల్లల దగ్గర కూర్చున్నారు పూర్ణ గారు. ఏంటో పూర్ణ, ఎందుకో నీకు అన్యాయం చేశాను అనిపిస్తుంది, కానీ చూస్తూ చూస్తూ యమునను కూడా వదలలేకపోయాను. తనకి నా వల్ల అన్యాయం జరిగింది, అందుకే తన జీవితం బాగుండాలి అని తనకి కూడా నా భార్య స్థానం ఇచ్చాను. అది మంచో చెడో నాకు తెలియదు, కానీ నా వల్ల ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా చూసుకోవడానికి ట్రై చేస్తాను అనుకుంటూ అక్కడి నుంచి వాష్రూమ్లోకి వెళ్ళిపోయా. పూర్ణ గారు లక్కీని ఎత్తుకుని కిచెన్ దగ్గరికి వెళ్ళి స్నాక్స్ టీ రెడీ చేసి తెమ్మని చెప్పి పిల్లల్ని తీసుకుని గార్డెన్లోకి వెళ్ళారు. శివప్రసాద్ గారు కూడా స్నానం చేసి గార్డెన్ దగ్గరికి వచ్చారు. శివప్రసాద్ గారు వచ్చేసరికి టీ స్నాక్స్ రెండూ తీసుకొని వచ్చారు పనివాళ్ళు. అవి తింటూ టీ తాగుతూ ఇద్దరు ముచ్చట్లు చెప్పుకుంటూ ఉండిపోయారు. పూర్ణ, టైంకి మెడిసిన్స్ వేసుకుంటున్నావా అని అడిగారు శివప్రసాద్ గారు. ఇదేంటండి కొత్తగా అడుగుతున్నారు, నేను రోజు వేసుకుంటున్నాను చిరునవ్వుతో బదులిచ్చారు పూర్ణ గారు. ఏమో పూర్ణ, ఈ మధ్య నిన్ను అశ్రద్ధ చేస్తున్నానేమో అనిపిస్తుంది బాధగా అన్నారు శివప్రసాద్ గారు. అలా ఏం లేదు, నాకు మీ ప్రేమలో ఏమీ తేడా కనిపించడం లేదు, మీరు అలాంటి భయాలు ఏం పెట్టుకోవద్దు అంటూ శివప్రసాద్ గారితో మాట్లాడుతూ ఉన్నారు. అలా చూస్తూ ఉండగానే ఇంకో రెండు నెలలు గడిచిపోయాయి. యమున గారికి డెలివరీ డేట్ కూడా ఇవ్వడంతో డాక్టర్స్ని ఇంటికే రప్పించి ఉంచారు శివప్రసాద్ గారు. యమున, నీకు డేట్ ఎల్లుండి ఇచ్చారు, నువ్వు జాగ్రత్తగా ఉండు యమున గారి చేతిని పట్టుకొని చెప్పారు శివప్రసాద్ గారు. ఏమండి, మిమ్మల్ని ఇలా అడుగుతున్నానని తప్పుగా అనుకోవద్దు, మీరు ఏమీ అనుకోనంటే నా డెలివరీ టైంకి మీరు నా దగ్గర ఉండగలరా? నాకు తెలుసు పూర్ణ గారి హెల్త్ కూడా బాగలేదు అని, కానీ ఏ ఆడపిల్లకైనా డెలివరీ టైంలో తన సొంత వాళ్ళంటూ తన పక్కన ఉండాలి అని కోరుకుంటుంది. నాకు నా సొంత వాళ్ళు అంటూ ఎవరూ లేరు, తప్పో ఒప్పో మీరు నా భర్త, నా భర్తగా నా డెలివరీ టైంకి మీరు నా పక్కనే ఉండగలరా భయంగానే అడిగారు యమున గారు. యమున అడిగింది చాలా చిన్న కోరిక అనిపించింది ప్రసాద్ గారికి. ఒక రెండు నిమిషాల మౌనం తర్వాత ఆ మౌనాన్ని ఖండిస్తూ, సరే యమున, రేపు సాయంత్రం ఇక్కడికి వస్తాను, నీ డెలివరీ అయ్యే వరకు ఇక్కడే ఉంటాను, పూర్ణకి బిజినెస్ పని మీద ఊరు వెళ్తున్నానని చెప్తాను, సరేనా అని యమున గారి వంక చూస్తూ చెప్పారు శివప్రసాద్ గారు. సారీ అండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అన్నది నా ఉద్దేశం కాదు అంటూ ఉండగానే, లేదులే యమున, ఈ టైంలో మీ ఫీలింగ్స్ ఎలా ఉంటాయో నేను అర్థం చేసుకోగలను, కాబట్టి నువ్వు ఎక్కువగా గిల్టీ ఫీలింగ్తో ఉండకు, సరేనా యమున గారి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ చెప్పారు. సరే, డాక్టర్స్కి యమున గారిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు శివప్రసాద్ గారు.
ఆ రోజు రాత్రి ఇంటికి వెళ్ళేసరికి పూర్ణ గారికి కాస్త హెల్త్ అప్సెట్ అవ్వడంతో రాత్రికి రాత్రి హాస్పిటల్లో జాయిన్ చేయాల్సి వచ్చింది. ఇక్కడ అదే టైంకి ప్రీ డెలివరీ పెయిన్స్ రావడంతో డాక్టర్స్ ముందుగా శివప్రసాద్ గారికి కాల్ చేశారు. హలో సార్, చెప్పండి డాక్టర్. సార్ అది ఇక్కడ మీ వైఫ్ యమున గారికి డెలివరీ పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి అని చెప్పారు డాక్టర్స్. What, యమునకి పెయిన్స్ స్టార్ట్ అయ్యాయా? వెంటనే తనకి డెలివరీ చేయండి కంగారుగా చెప్పారు శివప్రసాద్ గారు. కానీ ఆవిడ మిమ్మల్ని రమ్మని అడుగుతున్నారు సార్, ఒకసారి మీరు మాట్లాడతారా? సరే ఒకసారి ఫోన్ యమునకి ఇవ్వండి. హలో ఏమండి యమున, నువ్వు కంగారు పడకు, నేను ఇక్కడ చూసుకొని స్టార్ట్ అవుతాను. పూర్ణకి కూడా హెల్త్ బాగాలేదు, తనని ఇప్పుడే హాస్పిటల్లో అడ్మిట్ చేశాను. ఇక్కడ ఫార్మాలిటీస్ చూసుకొని నేను అక్కడికి వస్తాను, నువ్వు డాక్టర్స్కి కోఆపరేట్ చేయు. అలాగే, కానీ మీరు వీలు చూసుకొని తొందరగా రండి అని. సరే నేను వస్తాను, నువ్వు జాగ్రత్తగా ఉండు, జాగ్రత్త అంటూ కాల్ కట్ చేసి అక్కడే కూర్చున్నారు శివప్రసాద్ గారు. ఇటు పూర్ణ గారి దగ్గర ఉండటం అవసరం, అటు యమున గారు తనని అడగక అడగక ఒక కోరిక అడిగారు. అందులో కూడా తన స్వార్థం లేదనిపించింది. కానీ అటు వెళ్ళలేని పరిస్థితి. ఆ క్షణం తన మీద తనకే పిచ్చి కోపం వచ్చింది శివప్రసాద్ గారికి. ఒక అరగంటకి డాక్టర్ బయటకు వచ్చి, శివప్రసాద్ గారు మీరు కంగారు పడాల్సిందేమీ లేదు, కాస్త బీపీ హై అయింది, మెడిసిన్ ఇచ్చాము, రేపు మార్నింగ్ ఆవిడకి స్పృహ వస్తుంది, రేపు ఒకసారి ఆవిడ కండిషన్ చెక్ చేసి అప్పుడు డిశ్చార్జ్ చేస్తాము అని చెప్పారు డాక్టర్. సరే డాక్టర్, నాకు ఒక చిన్న పని ఉంది, నేను వెళ్తాను, కొంచెం పూర్ణాన్ని చూసుకోగలరా అని అడిగారు శివప్రసాద్ గారు. అయ్యో పర్లేదు ప్రసాద్ గారు, మీరు వెళ్ళండి, మేము చూసుకుంటాం డాక్టర్ నమ్మకంగా బదులివ్వడంతో అక్కడి నుంచి మెరుపు వేగంతో యమున గారి దగ్గరికి చేరుకున్నారు. అప్పటికి నొప్పులతో అవస్థ పడుతూ ఉన్నారు యమున గారు. యమున, నేను నేను వచ్చేసాను, నీకేం కాదు యమున. యమున గారి చేతిలో చేయి వేసి పట్టుకున్నారు శివప్రసాద్ గారు. శివప్రసాద్ గారి చేతి మీద బలంగా చేయి వేసి నొక్కి పట్టుకున్నారు యమున గారు. యమున గారిని చూస్తూ ఉంటే కంట్లో నీళ్లు అస్సలు ఆగలేదు. ఇంకో గంటకి యమున గారికి డెలివరీ అయింది. సార్ బాబు పుట్టారు అంటూ పుట్టిన ఆ బాబుని శివప్రసాద్ గారి చేతిలో పెట్టారు డాక్టర్స్. ఆ అబ్బాయిని చూసి తన నుదుటి మీద ముద్దు పెట్టుకుని యమున గారి వైపు చూశారు. ఒంట్లో సత్తువ లేనట్టు స్పృహ తప్పడానికి రెడీగా ఉన్నారు యమున గారు. తనను చూసి తిరిగి డాక్టర్స్ వైపు కంగారుగా చూశారు శివప్రసాద్ గారు. భయపడాల్సిందేమీ లేదు సార్, చాలా కామన్, మీరు అంతగా భయపడకండి, ఇంకో రెండు మూడు గంటల్లో స్పృహలోకి వస్తారు, బాబుని ఇలా ఇవ్వండి, క్లీన్ చేసి తీసుకొస్తాము అంటూ శివప్రసాద్ గారి చేతిలో ఉన్న బాబుని తిరిగి తీసుకున్నారు డాక్టర్స్. అప్పుడు ప్రాణం కుదుట పడింది శివప్రసాద్ గారికి. ఒక్క రాత్రిలో అతను పడ్డ టెన్షన్ గుర్తు రాగానే గుండె వేగం పెరిగింది. అలసటతో సోఫా మీదే వాలి అక్కడ ఉదయం పూర్ణ స్పృహలోకి వచ్చేసరికి అక్కడికి వెళ్ళాలి అని ఆ విషయమే ఆలోచిస్తూ అలా కూర్చొనే కునుకు తీశారు. ఒక రెండు గంటలకి డాక్టర్స్ వచ్చి అతన్ని నిద్రలేపారు. సార్, యమున గారు స్పృహలోకి వచ్చారు, మీతో మాట్లాడాలి అంటున్నారు అనడంతో లోపలికి వెళ్ళారు శివప్రసాద్ గారు. అక్కడ బాబుని తన ఒడిలో పెట్టుకుని మురిసిపోతున్నారు యమున గారు. శివప్రసాద్ గారు రాగానే, ఏవండి మన బాబుకి అన్నీ మీ పోలికలే, అచ్చం మీలాగే ఉన్నాడు కదా నవ్వుతూ శివప్రసాద్ గారి వంక చూస్తూ అడిగారు. అవును యమున, యమున గారి సంతోషం చూస్తూ సంతోషంగా చెప్పారు ఆయన. అవును మీరు ఇక్కడికి వచ్చారు, అక్కడ పూర్ణ గారు అని అడిగారు యమున గారు. పూర్ణకి బీపీ హై అయింది, అందుకే కొంచెం సీరియస్ అయింది, హాస్పిటల్లో అడ్మిట్ చేశాను, మెడిసిన్ ఇచ్చి ట్రీట్మెంట్ చేశారు, రేపు మార్నింగ్కి స్పృహలోకి వస్తుంది అని చెప్పారు. అందుకే మళ్ళీ ఇక్కడికి వెంటనే వచ్చేసాను. నా కోరిక మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టింది కదా అని గిల్టీగా అడిగారు యమున గారు. అలాంటిదేం లేదు యమున, అలాంటి భయాలేం పెట్టుకోవద్దు నువ్వు. అడిగిన ఈ చిన్న కోరిక కూడా తీర్చకపోతే నేను మనిషిని కాదు, తీర్చలేనేమో అని భయపడ్డాను. కానీ ఆ దేవుడి దయ వల్ల అటు పూర్ణ బాధపడకుండా ఇటు నువ్వు బాధపడకుండా ఇక్కడ అక్కడ ఉండగలిగాను. ఆ మాటకి చిన్న నవ్వు నవ్వి ఊరుకున్నారు యమున గారు. ఒక ఐదు నిమిషాలు అక్కడే ఉండి బాబుని మరొకసారి ఎత్తుకుని ముద్దు చేసి తిరిగి యమున గారి చేతిలో పెడుతూ, నేను పూర్ణ దగ్గరికి వెళ్తాను, జాగ్రత్తగా ఉండు సరేనా అని చెప్పారు శివప్రసాద్ గారు. అలాగే అండి అని జాగ్రత్త అంటూ మరొకసారి బాబుని ముద్దాడి యమున గారి నుదుటి మీద ముద్దు పెట్టి అక్కడి నుంచి తిరిగి పూర్ణ గారి దగ్గరికి వెళ్ళిపోయారు శివప్రసాద్ గారు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూడండి. Thank you అండి.